Hi friends, KG boneless chicken పచ్చడికి, కేజీ కర్రీకి ఎలా కట్ చేస్తానో చూడండి. చాలా నీట్గా కట్ చేస్తాను నేను. ఇది మనకి హైఫై కస్టమర్ అన్నమాట. వీళ్ళు నువ్వు కావాలంటే ఒక 50 100 ఎక్కువ తీసుకో, కానీ నాకు మాత్రం ముక్క ముక్కకి చరిత్ర ఉండాలా, శిల్పాలు చెక్కినట్టు ఉండాలని చెప్పి మనకు హుకుం జారీ చేశారు. ఇప్పుడు మన సత్తా నిరూపించుకోవాలి. చిన్న పీసులు వేస్టేజ్ ఏమి ఉండకూడదు అనమాట ఈ పచ్చడికి. ఇలా వేస్ట్ అయిన పర్లా, కానీ వాళ్ళు మనకు అలా చెప్పినప్పుడు మనము అంటే ఇది విదేశాలకి, ఏ దేశం మనం అడగల బాగుండు అంటే మేమంతా అమెరికాలో, లండన్లోనే ఉండేది. మా కాలనీలో అంతా విదేశాల్లోనే సగం మంది ఉంటారు. ఏ పనైనా సరే టాలెంట్నే. పని చేస్తున్నామా చేస్తున్నామా అని కాదు, అలాగైతే ఎవరైనా చేస్తారు. ప్రతి పనిలో టాలెంట్ అంటే ఆ పనిని ఇలా కూడా చేయొచ్చా అని ఎదుటివారికి ఆశ్చర్యానికి గురి చేసినప్పుడే మనము మన పనిలో సక్సెస్ సాధించినట్టు.
ఇప్పుడు నా కటింగ్లో ఉంటుంది చూడు అద్భుతం, మామూలు అద్భుతం. చాలామంది చికెన్ షాప్ వాళ్ళు కత్తిని గట్టిగా పట్టుకుంటారు. అంటే కత్తిని గట్టిగా పట్టుకోకూడదు, దాన్ని చేతిలో చాలా తేలిగ్గా పట్టుకొని కిందికి వదిలేటప్పుడు మాత్రమే, అంటే దీనికి శిక్షణ ఉంటుంది. అది మనము మన పనిని డెవలప్మెంట్ అంటే అనుభవం వచ్చింది బాగా కొన్ని సంవత్సరాలు శిక్షణ పొందితే అప్పుడు ఈ పనిని పర్ఫెక్ట్గా చేసుకుంటారు. నేను కూడా ఇది నేర్చుకునే పనిలో ఫస్ట్లో కత్తిని గట్టిగా పట్టుకొని మొద్దును చిన్న భిన్నం చేసేవాడిని. అప్పుడు ఏంటంటే ముక్క చిదిరిపోతుంటుంది. అలా గట్టిగా పట్టుకొని గట్టిగా కొట్టడం వల్ల ముక్క చిదిరిపోతుంది. ఇప్పుడు ఏదైనా సరే ఎలా కొట్టాలనో అలానే కొట్టాలి, తొందరపాటు పడకూడదు ఏ విషయంలోనైనా. అది మనకు అనుభవం ద్వారా పనిలో దాన్ని ఎక్స్పీరియన్స్ అంటాం చూడండి. అందుకోసం అనుభవించిన వాళ్ళు చెప్తే మనం నేర్చుకోవాలి. ఏయ్ మీరేంది నాకు చెప్పడం అని అట్లాంటి పంచాయతీలు పెట్టుకోకూడదు. చికెన్ పచ్చడి చికెన్ పచ్చడి అబ్బా, బాగానే ఉంటుంది టేస్ట్. మంచిగా నోట్లో వేసుకుంటే నాలుగు కరిగిపోయినట్టు ఉంటుంది ముక్క పచ్చడి చేస్తే. దాన్ని చేసే విధానం ఒకరొకరు నేను చెప్తున్నాను కదా, అనుభవించిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు భలే చేస్తారు, చాలా బాగా చేస్తారు. నేను చాలామందిని చూశాను. కొన్ని పచ్చళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరు ఈ కడిగిన తర్వాత, ఇది తీసుకెళ్ళిన తర్వాత కడుగుతారు కదా, అప్పుడు ఫ్యాన్ కింద పెట్టాలి. ఫ్యాన్ కిందనో ఎండకు పెట్టండి పైన కాసేపు. ఎందుకంటే దీనికి ఉన్న వాటరు ఏదైతే వాటరు లైట్గా ఉంటుంది. మనము కూర కడిగిన తర్వాత మనం కర్రీ చేసుకునేటప్పుడు దీనికి అయితే వాటర్ ఉంటుంది. అందుకోసం మనం ఏం చేయాలంటే మధ్యాహ్నం పూట అట్లా తీసుకెళ్ళి చికెన్ని కడిగిన తర్వాత కొద్దిగా ఎండకు పెట్టుకోండి. ఎండకు పెట్టుకుంటే కొద్దిగా మరీ ఓవర్ పెట్టమాక ముక్కలు ఎండిపోయేలా, మామూలుగా ఆరిపోవాలి. దానికి ఉన్న వాటర్ శాతం ఆరిపోతే అది. అంటే ఇప్పుడు ఆయిల్లో మనం వేపుడు వేగించేటప్పుడు మంచిగా ఉండాలి. ఆయిల్లో ఈ వాటర్ అనేది కలిస్తే, కోడి కడిగిన చికెన్ని కడిగిన వాటర్ కలిస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అప్పుడే తీరిపోతుంది చికెన్ని. అన్నా చికెన్ అనేది
ఆ చికెన్ ఫ్లూ తగ్గిందన్న ఇప్పుడు?
అన్నా అది ఒక వారమే.
చికెన్ ఫ్లూ అని ఏదో
మన తెలంగాణలో ఎప్పుడు లేదు, మన తెలంగాణలో ఎప్పుడు లేదు.
అంతేనా? లేదా? ఆ! ఆ!
అవి ఆంధ్రాకి బార్డర్కి టచ్ ఉన్న దాంట్లో ఆ ఏరియాలో వచ్చింది. కానీ అదే అయిపోయింది కూడా.
అక్కడొస్తుందా? హుహు.
వాళ్ళు కొత్త పిల్లలు వేసారు, అక్కడనే అమ్మేస్తున్నారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ సంవత్సరాలు సంవత్సరాలు పెరిగేవి కావు కదా.
అవునవును.
జస్ట్ ఒక 45, 50 రోజుల్లో పెరిగే కోళ్ళు ఇవి.
అప్పుడు ఆ టైంకొచ్చుంటది. హ్మ్.
ఎమ్మడే వచ్చేస్తాయి, అయిపోయింది.
హ్మ్.
ఒకటి అయిపోయినామే అవి తీసేసి అంతంగా నీట్గా చేసేసి దెబ్బ దెబ్బ వేసేస్తారు పిల్లలు.
హ్మ్. ఆహా!
ఏంటంటే మన తెలంగాణలో వెదర్తో పాటు చాలా ఖర్చు పెట్టి ముందుకు వచ్చే వాళ్ళు ఉంటారు.
ఆ! ఆ!
కొద్దిగా ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు చిన్నవాడు చిన్నవాడే దగ్గర దగ్గర ఉంటాయి, 100, 150 కిలోమీటర్ లోపే.
హ్మ్. ఇక్కడ ఎక్కడుంది ఫాము? ఫామ్ ఎక్కడుంది? దగ్గర. ఆ! అవునా?
మళ్ళీ లాంగ్ వెళ్తే చాలా కాస్ట్ ఎక్కువవుతుంది.
అవునవును.
ఇక్కడ పెంచిన బాగా చాలా పెంచే వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నాయి కోళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఒక 50 ఎకరాలు, 100 ఎకరాల్లో వేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. వ ఎకర్‌లో ఏస్తారా?
అసలుకి అంటే ఇప్పుడు చాలా సిస్టమ్ మీద పెంచుతున్నారు. అంటే ఒక
ఆ! చూసానది.
వాటరు అది స్ప్రే.
అవునవునవును. ఆ! పెద్ద పెద్దవి.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి బిజినెస్ని ఒక టెక్నాలజీగా పెట్టాలని ఉంటారు కదా ఆలోచనతో.
హ్మ్.
ఇక్కడ మనకు తెలిసిన మధురా నగర్ వాళ్ళే చాలామంది పెట్టారు.
అవునా? హుహు.
వాళ్ళు చూస్తే మన మధ్యలోనే ఉన్నట్టు అనిపిస్తుంటది వాళ్ళకు. గేదెల ఫ్యాక్టరీ అని, గేదెల ఇట్లాంటి అంటే అన్ని దానిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అదే. అదే.
మనుషులు వర్కర్సే కదా!
అవునవును.
మన బీహార్ నుంచి కానీ, ఎక్కడి నుంచి కానీ వర్కర్స్‌ని అక్కడ పెట్టేస్తారు.
హ్మ్.
వాళ్ళకి తిండి, గిండి అని పెడతారు.
హ్మ్.
వేరే కంపెనీతో టై అప్ అయ్యి ఉంటారు.
హ్మ్.
తీసుకుపోయేవాడితో టై అప్ అవుతారు. అన్నీ తెలుస్తాయి వాళ్ళకు సిస్టమ్.
అవును.
ఇప్పుడు నా అసొంటోడికి అంటే తెలియదు కదా!
హ్మ్.
తెలియదు ఏది ఎక్కడ తీసుకెళ్ళాలా? అది మనం ఎవడు కొంటాడు? అది ఇది అని ఉంటది. ముందే కంపెనీతో వీళ్ళు మాట్లాడుకుంటారు.
<chuckles> ఆ! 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 అదే బానే
ఇక్కడంతా తెలిసిన మన నెట్ ఓపెన్ చేస్తే ఆల్రెడీగా తెలిసిపోతాయి.
హ్మ్.
అంటే ఎవరు అమ్ముతున్నారు, ఏం కొంటున్నారు అన్ని దగ్గరలో. ఇప్పుడు నాకు ఫోన్ చేశాడు ఒక ఆయన.
హుహు.
ఇది పెంచితే ఎలా ఉంటది అది ఇది అని ఓన్లీ కనుక్కుంటారు వాళ్ళు.
ఆ! ఆ!
తర్వాత ఈ కంపెనీ వాళ్ళు ఇట్లా వాళ్ళే ఇక గూగుల్లో కానీ ఇట్లా చూసుకుంటారు.
హ్మ్.
యూట్యూబ్లో కానీ నెంబర్స్ ఉంటాయి కదా, సుగుణ కంపెనీ నెంబరు అట్లా.
హ్మ్. హ్మ్. అవును. ఆ! మామయ్య చేస్తారు అక్కడ చెరువులో.
ఆ,
ఫిష్ ఆ! చేస్తారక్కడ. భీమవరం.
ఏదైనా చేపలా లేకపోతే చికెనే?
భీమవరం కాదు. ఆ! ఇది ఇది కూడా చికెన్ కాదు. చేపలే ఇంకా రొయ్యలు కూడా.
అన్నా ఇది 500 అయింది. ఇది కేజీ 150 ప్లస్ ఇది 270, 500, 770.
ఓకే. రెండు కలిపి చేస్తారు. అయిందా?
ఓకే. పేరేమొచ్చిందన్న?
కృష్ణారెడ్డి.
మేము ఎప్పుడైనా సరే మీరు ఆర్డర్ ఇచ్చినామంటే కొయ్యడమే, రెడీగా ఉండవు మేము.
ఆ! నాకు తెలుసు.
నేను ఏంటంటే హోటల్స్కు హాస్టల్స్కి ఇయ్యను.
నాకు. హ్మ్. హ్మ్.
ఓ 10 ఫోన్లు చేసి పెట్టుకొని ఇక్కడ రిలాక్స్గా కూర్చోను.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు వచ్చినా హాఫ్ కేజీ చెప్పినా గబున బయటికే వస్తాను నేను అంతే.
అదే నేను అందుకే ఎప్పుడు ఇక్కడొచ్చి తీసుకుంటా. ఆ! ఇక్కడ ఎందుకంటే మీరు చాలా క్లీన్ నీట్‌గా చేస్తారు. మీరప్పుడు లేకుండే కదా! ఆ 10 డేస్ నేను తినలే ఇంకా.
ఆహాహా! Okay. Okay.
<laughs> నేను బయట నుంచి తీసుకున్నా.
Okay. Okay. అరే రే అవును, ఒకరోజు ఫోన్ చేశారు కదా.
అదే. అదే. అదే.
అవును.
సరే.
ఓకేనా? చూసారు కదా?
అది మనము క్వాలిటీ మెయింటైన్ చేస్తే, ఇందాక ఆయన ఒక మాట అన్నాడు. నేను కేరళ వెళ్ళాను కదా, 7 రోజులు వెళ్ళాను. ఆయన ఎక్కడ తీసుకోలేదంట, వచ్చిన తర్వాతనే తీసుకుందామని. వాళ్ళు ఏంటంటే వారంలో 2 సార్లు తిని, అంటే ఏదైనా పచ్చడి కావాలంటే రాజులు అనమాట వాళ్ళు. వాళ్ళు మర్యాదలు అలా ఉంటాయి. అలా వాళ్ళకి పచ్చళ్ళు తయారు చేసుకొని ఇవ్వడాలు కానీ వాళ్ళ సిస్టమ్ వేరు. అది మళ్ళీ ఎక్కడ బయట తీసుకోలేదంట, మీరు వచ్చిన తర్వాతనే తీసుకుందాం అన్నట్టు. అట్లా నేను వచ్చిన తర్వాతనే తీసుకున్నాను. అది అలా క్వాలిటీ మెయింటైన్ చేస్తే మనం మూసేసినా మన క్వాలిటీ బయట ఏమైనా తీసుకున్నప్పుడు అరే చికెన్ వీళ్ళ దగ్గర ఇలా ఉంది, వీళ్ళ దగ్గర ఇలా ఉంది, బాగుంటుంది అది ఇది అన్నది తెలిసిపోతుంది. అది మన టాలెంట్ అది. ఓకేనా? చూసారుగా ఎంత నీట్గా కట్ చేశానో. ఓకే, మీరు కూడా ఏ చికెన్ షాప్కి వెళ్ళినా సరే అనుభవమైన వాళ్ళు చాలామంది మీరు చెబితే వినే వాళ్ళ షాప్కే వెళ్ళండి. మీరు చెప్పినా వినకుండా ఏదో టక్ కట్ చేస్తున్నా అక్కడ మీరు వెళ్ళమాకండి. ఎక్కడైతే మీరు చెప్పినది అంటే దానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. మీరు ఏదైతే వద్దంటున్నారో ఒక 20-30 రూపాయలు ఎక్కువైనా తీసుకోమ్మా, నాకు నీట్గా ఇవ్వని ఆ చెప్పే మాటలోనే. అంతేగాని వాళ్ళు లేకపోతే ఓ పని చేయండి, మీరు తీసుకున్న తర్వాత నీట్గా కట్ చేసి ఇమ్మని చెప్పండి అంతే. లేకపోతే మీకు కేజీ కేజీ అట్లనే ఉండాలా, ఆ పీస్ వద్దు ఈ పీస్ వద్దు అన్నప్పుడు నాకు 40-50 రూపాయలు ఎక్కువైనా సరే పర్వాలేదు, మంచిగా ఆ రేటు తీసుకొని ఇమ్మని అలానన్నా చెప్పాలి. లేకపోతే మీరు కట్ చేసుకునేటప్పుడు ఒక కోడి తీసుకొని దానిలో ఏ వేస్టేజ్ ముక్కలైనా తీయించుకోవచ్చు. ఓకేనా? Okay, bye.